దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తిమంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్షణ వాగ్దానం. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదవచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ఉన్నత నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీ ప్రతి అవసర అక్కర్లు కూడా ప్రభు తీర్చి, మీ కుటుంబంలోని అశాంతిని తొలగించి శాంతిని అనుగ్రహించి నెమ్మది దయచేసి సమాధానం అనుగ్రహించునుగాక. దేవుని బిడ్డలారా, దేవదేవుడు నేడు మనకి సంపూర్ణమైన రక్షణ ఇవ్వగల గొప్ప దేవుడు. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వల్ల కలిగినది కాదు, దేవుని వరమే అని దేవుడి వాక్యం చెప్తుంది. రక్షణ పొందుటకు విశ్వాసం కావలెను. దేవుని బిడ్డలారా, ఇందులో రెండు అంశములు ఉన్నవి. మొదటిది దేవుడు దయచేయు కృప, రెండవది మనలో విశ్వాసం. ఈ రెండు ఏకమైనప్పుడు రక్షణ కలుగుచున్నది. ఆకాశమందలి నల్లని మేఘముల మీద చల్లని గాలి విసరగా అది వర్షముగా మారుచూ ఉన్నది కదా. రక్షణ పొందుటకు ఎటువంటి విశ్వాసం కావలెను? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. వారి కోసం తన ప్రాణమును దారిపోసిన మహిమాస్వరూపుడు, మూడో దినమున తిరిగి లేచిన ద్వితీయ సత్యస్వరూపుడు అని చాలామంది పెదవులతో చెప్పుచున్నారు. ఇది చరిత్ర. అయితే అది రక్షణ కలుగు చేయదు. కానీ ఒక వ్యక్తి సిలువ చెంత చేరి, క్రీస్తు నా కొరకే మరణించెను, నా కొరకు రక్తం చిందించెను, నా కొరకు తిరిగి లేచెను అని అంగీకరించగా అది రక్షణగా మారుచున్న దేవుని బిడ్డలారా. ప్రభువైన యేసుక్రీస్తు జన్మించుటను కానీ సిలువ మోసిన సంఘటనను కానీ మన ముఖాముఖిగా చూడకపోయినను విశ్వాసంతో దాన్ని అంగీకరించుచూ ఉన్నాము. విశ్వాసం అనున్నది నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపములు, అదృశ్యమయమైనవి ఉన్నవంటకు రుజువైనవి. ప్రవర్తకు యెషయా అతనితో కూడా మనలను సిలువను ఏకం చేసుకొని మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషం బట్టి నలుగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెనని రాయుచున్నాడు. యెషయా యాభై మూడు ఐదు. మనం రక్షణ లేకుండా క్రీస్తు సిలువలో మనలను ఏకం చేసుకోలేము. రక్షణ పొందినప్పుడే క్రీస్తు రక్తం మనలను కడిగి పవిత్రులుగా చేయగలుగుచున్నది.
మనము రక్షణ పొందుటకు ఎటువంటి విశ్వాసం కావాలను? యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదు. ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుల హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోగలరు. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి రక్షణ పొందిన యెడల అతని రక్షణ ద్వారా కుటుంబం అంతయు రక్షణ పొందునని వాగ్దానం. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదరని దేవుడి వాక్యం మనం ప్రబోధిస్తుంది. దేవదేవుని బిడ్డలారా చూడండి, నోవహు కుటుంబం అందు నోవహు మాత్రం నీతిమంతుడై ఉన్నాడు. కానీ అతడు తన ఇంటి వారి రక్షణ నిమిత్తం ఓడను సిద్ధం చేశాడు. అందువలన నోవహు, అతని భార్య, అతని కుమారులు, కోడళ్ళు ఓడ వలన కాపాడబడ్డారు. మన కుటుంబం అంతటిని రక్షించుటకు ప్రభు శక్తిమంతుడై ఉన్నాడు. ఇది సాదృశ్యముగా ఉన్నది. లోతు కుటుంబమును చూడండి. లోతు నీతిమంతుడై ఉండెను గనుక అతని కుటుంబము అంతయు సొదొమ నాశనము నుండి కాపాడబడెను. అతని అతని అంతటితో ప్రభు ఆగిపోలేదు. దేవదేవుని బిడ్డలారా, లోతు కుమార్తెలకు ని నిర్ణయించబడిన యువకులను కూడా దయతో పిలిచెను, కానీ వారు అంగీకరించక నశించిపోయారు. దేవుని బిడ్డలారా, మీ కుటుంబం అంతయు ప్రభు రాకడలో కనబడవలెను. నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించదమని యెహోషువలే మీరును తీర్మానం చేయండి. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు కుటుంబం అంతటితో ఎంతో సంతోషం కలిగారు. ఆ ఇంటిలో అందరూ ప్రేమ విందు చేసుకోగలిగారు. అటువలే మారు మనసు పొందు పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. అవును, దేవదూతలు సైతం సంతోషించగలుగుతున్నారు. విశ్వాసం ద్వారా వచ్చు మొదటి ఆశీర్వాదం రక్షణే. దేవుని బిడ్డలారా, అందరూ కూడా రక్షణ పొందండి. ప్రభు యొక్క కృపలో నింపబడండి. ప్రభు మీకు తోడైనగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన పరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, అద్వితీయ సత్యస్వరూప నాయనా, నీ యందు విశ్వాసం ఉంచినప్పుడు మాకు రక్షణ కలుగు చేస్తున్నారు. నీ కుమారుడు యేసునామములో ఉదయకాలం మా శ్రోతలందరి మీద రక్షణానందం దయచేయండి. అందరేళ్ళ మీ కృప మీ కాపుదలుంచి మీ పరిశుద్ధాత్మ విజయాన్ని, పరిశుద్ధాత్మ మీ తేజస్సుని మీ బిడ్డలకు దయచేసి మీ కృపలో మమ్మల్ని అందరినీ సంపూర్ణంగా పరిపూర్ణంగా బలపరచమని నా ప్రభును నా రక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.